అయితే నేను ఆల్రెడీ కూరగాయలు అమ్మేవాడిని.
ఫోటో తీయడం.
నేను సంవత్సరం రెండు వేల పదహారు నుంచి కూరగాయలే, మ్యారేజ్, ఇద్దరు పిల్లలు. అయితే ఏమైందంటే అక్క టిఫిన్ వేసేది, అక్క దగ్గరికి వచ్చి రావచ్చు. ఆ మేడం కూడా ఆ మేడం కూడా అక్క దగ్గర ఉండేవారు. మీ తమ్ముడిని ఏమైనా కొనుక్కోమను, తిన రమ్మను అనేవారు, చెప్పేవారు అంతే. కానీ పూర్తిగా నన్ను లాగేవారు కాదు. పలానా ఉంది, అందులో ఉంది, డబ్బులు ఉన్నారా బాబు, పేస్ట్ కాదు, బోల్డు డబ్బులు ఉన్నాయి అందులో అని చెప్పేవారు కాదు అసలు నాకు ఇంట్రెస్ట్గా.
వేసుకుంటారా?
ఏదో కొనుక్కో తీసుకో అనేవారు తప్ప ఏమనేవారు కాదు. అయితే ఏమైందంటే ఇంకో దాంట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసి దాంట్లో పెట్టాను అని చెప్పొచ్చేది ఏమో తెలియదు కానీ సేఫ్ షాప్ అన్న దాంట్లో ఓ డెబ్బై ఏళ్ళు రాక ఓ డెబ్బై ఏళ్ళు నాయి పెట్టాను. ఓ పదిహేను మందిని పదిహేను మందిని పదిహేను వేలు చెప్పినా కట్టించాను ఒక నెలలోనే. ఒక నెలలో పదిహేను మందిని కట్టించాను పదిహేను వేలు చెప్పిన. అయితే అది కూడా అవ్వలేదు. మనతో పని ఎవరు చెప్పినా మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం అనేవారు, కానీ రాలేదు. అక్క తమ్ముడు మొన్న కారు చూశాను ఇంటి దగ్గర. అక్క కారు ఏంటంటే ఇలా అందులో సబ్బు పేస్ట్ వాడుతున్నాం కదరా, సబ్బు పేస్ట్ వాడుతున్నాం కదా, కారు వచ్చింది రాను. ఇదేంటక్క బాబు మేము ఇన్ని రోజులు పెట్టి నువ్వు చెప్పు, నీ మాట్లాడలేదు. సరే అక్క, అక్క కూడా ఫోన్ చేయలేదు నాకు. అక్కకు ఫోన్ చేసి నేను అక్క కంపల్సరీ నేను జాయిన్ అవుతాను, నీ దాంట్లో ఏదో అవని కానీ జాయిన్ అవుతాను చేస్తానని అక్క దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యి ఫస్ట్ రోజు పేస్ట్ పట్టుకెళ్ళి వాడాం, చాలా బాగుంది. తర్వాత కూడా వెంటనే రెండు వందలు బీవీ చేసుకొని ఒక పదిహేను మందిని వేసాను. ఒక నెలలోనే పదిహేను మందిని వేసాను, ఆరు వందలు బీవీ చేసాను. Okay, thank you.
Me goal చెప్పండి.